नो అర్కత్ బర్కథ్ సియ్వాల్, గొప్పమేన్ జావ సియ్వాల్ మావ జంగుబాయి. మీకు ఎగ్జాంపుల్ వేహంతోన్. दो हज़ार एक నగా నన్న సస్పెండ్ ఆసి మత్తోన్ ఇంద్రవెల్లి స్తూపంన కేసు నగా. రగల్ జెండా మంత, అక్కడ మీకు వడ్కీసెల్లే కొంత. రగల్ జెండా తగా నన్ను నక్సలైట్ వార్త సంగ బాండే పీసి సొంజికును అగ కలర్ పాతోన్, నరక బారా ఏక్ బజే. ఉంది సాల్ మెన్ పరార్ ఆసి మత్తోన్, అరెస్ట్ ఆతోన్, జైల్ తే సొంజి వాతోన్. అస్కే పరేషాన్ ఆతోన్. అస్కే నంగన్ వేస్తోర్ కి కుమ్ర భగవంతరావు పాటలు జంగాం తగ పరేషాన్ ఆతోన్, బతల్ నౌకరీ మంత కి సెల్లే ఇత్తెకే సెల్లే ఇన్. అస్కే దీక్ష సెల్లే మత్త, చూడ వేహంతోన్ నా పరిస్థితి. దీక్ష సెల్లే మత్త. అస్కే ఓర్ భగవంతరావు పాటలు బిచారలు ఉంది సరి మంతరా, సరి మంత, పీతెకే ఆంతరా. నన్ పేందున్ బస్కెనే మానే మాయకోర్ ఆయోన్. ఆడమోడు మత్తం, మత గోష్టి వెహలాగా. ఆడమోడు మత్తం గాడ గుడ గుడ మత్తము, అహన్ మత్తము. నీవత ఆర్డర్ ముప్పై ఒకటి తారీఖు వాంతర బతి నన్ వేస్తా కేంజంతే నీ ఇత్తెకే. నన్న ఆఖరి మాయనంతే నమ్మను, పేందుతే నమ్మను. పరేషాన్ తే మంతోన్. పోరోడు మారి మా రాంగ్సేర్ మంత, మూరియాల్ రాంగంతోర్, బాయ్కో రాంగంత, పిసవాయో తాగల్ కము రాంగ్ సీసేర్ మంత, యాద పిసవాయో గాడవ, నౌకరీ మధ్య ఇత్తెకే, అవి బహన్ కియానా ఇత్తెకే, భగవంతరావు పాటలు తింటోర్, దీక్ష పీతెకే వాంతర నీవ, ముప్పై ఒకటి తారీఖును వాంత. వాతెకే పేందున్ మానే మం, సెల్తే సుట్కి రైతో. చూడ. దీక్ష వాడ్తెకే ఇకత్తీస్ తారీఖు నీవ ఆర్డర్ వాంత ఇత్తోర్ వేడి. అస్కే దీక్ష గిర్ సెల్లే మత్త, ఓడికిరాడు. ముప్పై ఒకటి తారీఖు ఆర్డర్ వాతే పియరా, సెల్తే సుట్కి నిమ్ పేందున్ ఇంజెర్ ఇత్తోర్. సడ్కర్. ఇక పేందు మున్నే వాట్సేర్ మంతోన్. అస్కే కరాల్ మందర్ గిరే లబాడ్. ఆ మూందు పూట తినే, ఉంది పూట తినే, తినే మందర్ ఇత్తెకే అమ్మ బైబిల్ కఠిన అంతే మత్తలే. పరేషాన్ ఆతోన్. అస్కే బతి కియనా బహన్. ఇక గోర్ వేస్తా కేజాయి లాగా. అస్కే పోండన్ కపడి గిర్ సెల్లే మత్త పరిస్థితి చూడ. పోండన్ కపడి సెల్లే మత్త. అస్కే బిచారాల్ నా ముడితుర్ మత్తేర్ ఊర్కు హజార్ పాంచ్ సో జన్కును కపడి ఎత్తోరు, లుంగి ఎత్తోరు. అదే బోనా లుంగి కపడి పూజ కీసికును వేదిక తగ వాయన ఇంజరే కొరిజర్ మంత. తే పోండన్ కపడి సెల్లే హకీకత్ వెహ్చేర్ మంతోన్. పేందు మున్నే నిల్సికును. అస్కే ఓర్ పాంచ్ సో జన్కును కపడి ఎత్తోరు, లుంగి ఎత్తోరు, ఆ లుంగి కేసికును మత్తోన్. ఉంది పూట గాట తినే కడుకును ఏర్ వాత నాకు. అక్కడ తాక్సేర్ పిసితోన్. జంగుబాయిన జాగ తగ ఉమ్రి వానకే అదే మొదలు దేవుని సీతే నరక. ಅದು ಗಾಟತ ಕುಚಿ ಲಾಕ್ಸೆ ಸೆಲೆ ಕುಚಿದ ಗಾಟ ಪೋಂಗ್ಸೆರ್ ಮಂದರ್ ಕಡ್ಕುನ್ ಏರ್ ವಾತ ಯಾ వేరు వేడి నాకున్ పసి కీతోర్ బతలే ఇంజెర్ ఇంతోన్. కలుసాసి నాకు కాల్కున్ పొగురు కర్తా. కర్రల్ కాల్ మందరే, లబడ ఆయమల్ మందరే. పరేషాన్. అస్కే కఠిన్ తగడలు దీక్ష పీసికున్ వాతోం. అస్కే ఈనే దీక్ష సుటే మాత. అస్కే కరలే ఓరు ఇకత్తీస్ తారీఖు ఇంజెర్ ఇత్తోర్. అదే సాలు జనవరి ఇకత్తీస్ తారీఖు నగ నావ ఆర్డర్ వాత. అస్కే నాకు జంగుబాయి మంతరే ఇవ నాకు కరే మాత.
మళ్ళా ఉంది दो हज़ार सोलह तक बारह हज़ार कांडी सीट नवोदय जेएनवी जवाहर नवोदय तक एग्जाम ना कांडी जवाहर नवोदय तक सीट वायना तेरह हज़ार पब्लिक अगा एग्जाम कांडी मानते सीट मानता अस्सी చూడ तेरह हज़ार पब्लिक परीक्षा लिखी वाले सीट मानता अस्सी अगा मम आరు मासे मम बदल गीतम ते पेंदी ना कांडीनु ఇది నవోదయ తగ సీట్ వాయన ఉట్నూర్తలు నన్ను నీవ జాగ తగ తాక్సేర్ వాంత మీద కాల్ కర్తో ఈ మడికి మందరితే పేరు సరే మనం జంగుబాయిన సేవ కీసేర్ మన అత్తరికి నా కాణి కియో ఇదిరితో दो हज़ार सोलह तक ना कांडी నవోదయ తక సీట్ వాయిస్తా పేరు మంతకి సేవ ఈతలు ఈతలు ఇగే కోద పాతకే కోహక కరుసాతకే మాహ టోకర తితురా అందమ్మ కోద పాసే పొట్ట చేతరే మాత డాక్టర్ నా సొత్తే చొకట ఇక బహాన్ కీ కాతకే జంగుబాయిన సరి పీసి వాతో జంగుబాయిన సరి పీసి నేను వేస్తారు మంతం మమ్మతే సుదరి మాసి వాయనకి పరసంతే వాతో. కాబట్టి మిరడ్గిరే మీ గండం మందార్ గాచర్ మందార్ సంకట్ మందార్ బతల్గిరి మందారు నేను జంగుబాయిన సేవ కీతకే మీ దళితత్వం పూర్తి పూడ్చింది దగ్గర నేను వేస్తారు మంత్రి సమక్షంతే. ఇది మళ్ళీ ఉంది జంగుబాయి ఇంతకి బద్దు జంగుబాయి బాయి నేను జంగుబాయి ఇంత జంగుబాయి బద్దాందు బాయి ఆయో మరి బాయి బారి దీక్ష వాటరా జంగుబాయి బాయి అంకి జంగుబాయి బాయి బాయికి వాటవచ్చు దాదలకి వాటవచ్చు బోర్గిరి వాటవచ్చు. అది బాయికి మంత ఆ సీయు రోజున పుంగారా చూడ సీయు రోజున పుంగారు తాన డగురాయో జస్ట్ సీయు రోజు పక్కకు మంది కూడా మీరు కియవచ్చు తేనా బతకి అవసరం చెల్లె నేను హజారో జనకు నేను దీక్ష వాడతారు మంతే బాయికి మాట అంత నేను ఉన్న కొంత మరిగిన సమస్య మంత నాకు మర్మి బస్కి ఆనందంలో రీతా కొంత మమ్మ వేస్తాం ఆతురా నేను బతికి ఆత కాండిరంగాత పేదికినగాత పరసంతే మాత్రం జోడు ఇది ఆసుకును సుఖశాంతే మంతే. నేను ఆతల్ టోకరా తిందుకుని మాత్రం వల్ల సరే అని జంగుబాయిన సరే అదే లాసిన నేను టైం సీట్ నేను వరాటి వరాటి జరిగితే నేను మీకును ఇతరు బై సోబత్ వచ్చి మంది కాబట్టి నేను వెహ్వలు పరిస్థితి మంత. కాబట్టి మనం విచార కేవలం బతల మన దగ్గర ఉంది మహిళ ఉంది మహిళ బాయకు దవడలు కబడి పోడాల దాదంతరే ಇದು చిదు మావ కంక గిరాయో అని వెళ్ళే బతలు గిరాయో బండార్ కలర్ ఈ బండార్ కలర్ అంటే నాలుగు కుమ్నా పేరుదాకా బండారు వహించారు నాలుగు కొప్పున పేరుకును బండారు వహించారు కాబట్టి ఆ బండారు కలర్ కలర్తే ఆంగి మందంతా అది ఆంగి దాదలేకు బాయకును దౌరల్ సాడి ఇది విధంగా అస్కనే दो हज़ार एक दो तक నాకు టెన్ తెరు ఆ విధంగా నేను టెన్ పీత కాడికి నేను బాగా మాసారు మంత చొకటాసారు మంత అదే నాసి నేను మమ్ము बीस बाईस पच्चीस साल కాసారు మంతం నేను జంగుబాయిన సేవ పీసారు మంతం భారతకే తుడుతుడుతూ రంజాన్ మహినా तुड़कुरकुन रमजान, क्रिश्चियन तुरकुन क्रिसमस, इदके वायवल जनवरी। मा आदिवासी तुरकुनु पूस महीना। चूडा, आदिवासी तुरकुनु पूस महीना, पूस महीना तगा मिरट जंगुबाईना ताना वर्तिला कीकिट, ताना सेवा कीकिटु, मीकुन डोपामिन जरूर सींता। जरूर सींता मीकुन डोपामिन जावा। अस्केडुरु पीसेर मत्तेर वेड़िल। नंगन वेहतोर मावोर सरपंच, अस्केडुरु पीसेर मत्तेर। बाहर सोतेक बगा गिर वासिकुन एर तुंगसिकुन नेंगदिर। एर तुंगदिर, बगा तिनवाल सेले। नेंडु बगा तिनवाल सेले। अस्के माक अरकत मत्ता, बरकत मत्ता। नेंडु अनमोड ताकंतर काबट्टी उंदी महीना तेरे, उंदी महीना जंगुबाईना पारिकिन चेपुल सुटकिंटु अनि जरा मान मर्यादते मत्तेके मीकुनु अद महीना तगा अरकत वांता, बरकत वांता। इते माकुनु, बारितेके माकुनु सरकार सीतेके सरकार ता एमो, चूड़ट। बते सरकार वाई, माकुनु आदिवासुकुन बतके एमो, बारिते मा विचार आचार बरोबर सेले। आनिते बसके सुधरे मांदट। मरटु बसके सुधरे मांदटु। नेंड परिस्थिति बारी इत्तेके पेंदा सरी ममट बसके मातटु। मा समाजना पेंदा सरी महगा बसके ताना एतु कीकट असके माकुनु। नेंड माकु चुडुकु, डग्गुकु, मर्रे, मियाड़कुनु माकु एजुकेशन ता ताकट मुन्ने, जागृत ताकटु, बग्गिर काम तगा मुन्ने ताकट। काबट्टी नेंड इदु, इदु वेहल लासी वासेर मंतोम। काबट्टी दया कीसिकुनु नेंड वायवाल पूस महीना तगा दादलीर, सेलाक, मियाक, बोरगिरे, ओना गंडाल मंदार, संकट मंदार, ई वेदिक तगा बयलम मंता। ईतल मावा इतिहास मंता, ईतल मावा पेन मंता, ईतल मावा धर्म मंता, ईतल मावा संस्कृति मंता। काबट्टी इदेन मरटु माने मायना। इदेन माने मायवकने मरटु दूसरा समाज ना पेन तगा मरटु काल करतके माकुनु बस्केटके पावे मायो। रोतोर बावल मंतोर, रोतोर बावल सुटकीसी दूसरोन बावल इते सोन वांता की सेले। नीवोर बावल पिसाल मंदनुर, गड़स मंदनुर, लंगोड़ तुंगुड़ मंदनुर, पताल गिर मंदनुर, ओन सुटकीसिकुनु दूसरोन बावल इत्तेके दम मंदनुर, सत्यनाश सोडिया रा इंतोर। सत्यनाश सोडिया। अहन मावा पेन गिरे, मावा पेनतुन मरट सुटकीसिकुनु, दूसरा पेनतुन मरट पूजा कीकट, सत्यनाश सोडिया रा, बस्के सुधरे मायो इंजेरे, ईता साबना मंता माकुन। काबट्टी, नीवा पेरसा पेनतुन मानेमाम, नीवा भीमड़ुन मानेमाम, नीवा भीमड़ुन मानेमाम, नीवा गाबुरानितुन मानेमाम। पेनदगा बिनती कींतेर। ककोड़ालीर, कुटमलीर सपा मिलांतेर, पेरक पियंतेर, समदी पियंतेर। मुड्डीनगा पेरक सींतेर, समदी चुडू डगुकुन। मामड़ दुर्गी मांतेर, कागज करी दुरु मनांतेर, करियक पेरक पियंतेर, तप्पा अंतेर। मुन्ने पेद्दोक मनांतेर। उटोड़ तगा बतके पटा पुटा इंतेर। वेहंतेर बोने? हाँ? वेहंतेर? वेहोर। ओर बतंग इंतोर? निम बतंग इंते। ओना नीक करे मायो, नीक वेहतेर? वेहोर। मते ओर बतंग इंतोर नीक करे मायो, नीक पेन पाय मायते। नीक बात पेन पाय माय बाबा। वो दूसरो ब्राह्मण मंतोर, वो पाटा पाटा वड़कंतोर। हाँ? अदु आरती मते वो ना बोल लुली कीसी पाटा वारंतोर। ते मावा मननु की, मावागिर मननु की, नेंडु मावागिर मननु, नेंडु विजा मोहतुर दोसनेके बतल इंतेर, गाबुराकी तगा, नेंडु अगा पूजा कीतेके बतल इंतेर, बतल गिर मननु की, सेले, मंजे अवकुन बतल इंजेर, नेंडु इदु मावा गाबुराकी मंता, रायताड़ जंगुना मंता, भीमाल पेन मंता, भीमा भीमाल पेन काल करांतेर, रसम सेरी मामोड़तुर, आड़मोड़ काई मनंतेर, सूड़न नहीं माहिती इत्ते, सूड़न नहीं माहिती इत्तेके, अदे के सूड़ंता। मंदर वायो, जंदर वायो। विनती बदल कर मंदर की, ते विनती आता, विनती महगटल सोडिता। सोडिता। आ बदे उंदी जागतगा मननु। बदे उंदी जागतगा मननु। ते नेंडु गोंडी धर्म पुनर्निर्माण आयवल बतल मंता इत्तेके, नेंडु माकु बीड़ी पाटा मावा बाइकना बीड़ी पाटा टोड़तल सोडिता, आ बीड़ी पाटन अवसरम मंता। बीड़ी पाटनगा चरित्र इतिहास नीवा मक्सी मंता। सूड़ा, बीड़ी पाटनगा चरित्र इतिहास नीवा मक्सी मंता। मर्मी पाटनगा मावा बाइक मंता, बाई सोबते पाटा वारंता। मर्मी तगा। मर्मी पाटनगा इमिरकुंदे नौरिंगी नौरिंगी पाटा वारंता। पाटा वाता बजे आखिरी अवु पेरेक कहांते सेले, पेरेक, पेरेक कहांते असके बाईकु ऊरकु सूड़ा अगगिरे नेंड सेले नाड़ी वेर संस्कृति मरंगनुर इमिरते आ संस्कृति पेंदुन धर्म मरो इंजेरे सूड़ा अगगिरे बच्चो सोबते। बादी तानदी सुडाना, बावल बादी तानदी सुडाना, बावल बादी तानदी सुडाना, बावल बादी तानदी सुडाना, सुडा। अगा, अगा गिरे सूड़ा, बोनु, नंदी बोनान, सिरी शंभु महादेवना। गुड़ी सुड़का सुड़का इंदाना, बावल गुड़ी सुड़का सुड़का इंदाना, बावल गुड़ी सुड़का सुड़का इंदाना, बावल गुड़ी सुड़का, बेगे सुड़का। आ बोर सुड़का दी नंदी, सोती मर्जी सोती बेहती, मरकी सोन मके। मरमिंग आतुर तक नाम तो, हो, आदिलाबाद, उटनूर, बेगे। मंजे गुड़ी बसके सूडनु, ने संस्कृति बसके कापाडनु। सूड़ा, प्रति उंदी विषयम नगा, मावा सेलाक मियाक मावा बाई पाटा वारसी वेहतांग नेंड सेले नाड़ी रीति विचार, रीति विचार करियार। नंदित सेवा कीम, शंभुना सेवा कीम, रायताड़ जंगुना सेवा कीम, पांडी कुपार लिंगना सेवा कीम, बाये बाबना सेवा कीम इंजेरे मावा बाईकना पाटनगा, बीड़ी पाटनगा, रेला पाटनगा, दंडेरी पाटनगा, समदितगा नेंड नीवा इतिहास मंता बती अविकुनु मरटु सुटकिसी सुटकिसी सोडितटु। अदेन लासी मावा परिस्थिति उंदितगा उंदी लागो। सोड़गा मिर्चा लागो, मिर्चड़गा सोड़ लागो। ईता परिस्थिति मंता। दूसरा सोड़सी पूरा पूरा अंतर। ओर तिंतर पो, वेर तिंतर, बोरे तिन्नुर। बोरे तिन्नुर मीवा।
मीवा विचार अतर बरोबर सेले काबट्टी मा परिस्थिति ये मन उरुकुरा अंता। ऊर सुधरे मातेरा मावा तो तित्तेर बे नीवा तो रोड वास बता कलसी वोंतरी। रोड वास नीवा बोरे कलसी वोयो। वड़किरा मिरट बरोबर ताकट, मिरट बरोबर ताकट। इंजे पूस महीना, उंदी महीना तेरे सोबते, सोबते पोट पेसा मोदल एर तुंगाट, एर तुंगाटु, पेन मूलतगा डीवे लावकी, डीवे लावकी विनती की, विनती की, पेन विनती कींतु, अस्के मीकुनु बरोबर पेन सूड़ंता। अदे लासिने नेंडु इदु नेंडु मत्तड़ीगूड़ा तगा मीकुनु जंगुबाईना पहांडी कुपार लिंगना नाडे मायवाल मंता बतलोय। इचो नाक सुटकी इगेन वासी नेंडु मीटिंग इसे डगुर मीटिंग आता इंजेर इत्तेके नेंडु जंगुबाई मिहिगा नाडे मायन वासी वाता। नेंडु मत्तड़ीगूड़ा तोपरा इचो डगुर नाक पूरा मंता आजो बा डगुर सुटकीसी मत्तड़ीगूड़ा मीटिंग इरनके बतल मंता। ते ताना बगा कोत्ता दवड़े माता का फुटबॉल मंता बतले, अदेन लासी नेंडु ई मीवा मत्तड़ीगूड़ा तगा नेंडु ई संस्कृतिता धर्मता मीटिंग नेंडु इर्तिटु सोबते मीकुनु धन्यवाद। बारितेके उंडे वक्तलिरु वेहवलिरु बालस्क मंतेरु, समयम गिरे रेंडुन्नर आसेर मंता। काबट्टी उंडे दीक्षा वाटतेके बहान पूजा कियाना, बतल मंदना गिरे सक्रे पस्के तेदना, बतल पूजा कियाना, बतल प्रार्थना इनवल मंता। मीवा बतल गिरे संकट इदल मंदार, मूंद साल मीवा दीक्षा मन्ने खच्चितंगा मीवा हंड्रेड परसेंट रायताड़ जंगुबाई काम कींता। सेल्ते दीक्षा सुटकी बते मीवा। खुला गोष्टी। पेनदगा मुने वड़कंतोम, पेनदगा बतल गिर मंदार, मीवा काम व्यक्तिगत बतल गिर काम मंदार, खच्चितंगा मीवा काम कींता। बते मीरा मी हंदर मनंता। मी हंदर मा, मीर मल्ला उंदी महीने मन कितने मल्ला अड़मोड़ ताकसी नावा काम आयो किने लबड़ा ने किने। मीरा बहान ताकटी तान मनंता थोड़ा। हाँ? वावटे बहान मेहनत कींतटु। वावटे, वावटे डवरा मुगरा मान बहान ये हंतटु, बहान मेहनत मान तान कापुसु बड़े मानता। आहनु तेना गिरे मिरट बहान ताना जंगुबाईना, ताना सेवा ते मिरट बहान ताकटी। ते अहनु मीकु खच्चितंगा मीवा उंदी साल, रंड साल, मूंद साल तगा बतल गिर काम आंता खच्चितंगा। पेनदगा आदाल पावरफुल पेन मंता। काबट्टी नेंडु मास्टर की नेंडु मोहन सार मंतेर की मोहपा सार मंतेर, तो मास्टर को वकील की नेंडु वायनकिन, वकील मंते, लीडर मंते, चुडुंदे बाबा मंते, समदी मंते, पेन इनवल बतल इत्तेके, इद चमत्कार मंता, भक्ति मंता, भक्ति तगा शक्ति मंता। काबट्टी नेंडु मा गादिगुड़ा बाई वाता, ऊर गिरे दहा बीस साल नेंडु इद कीसेर मंतेर, मावोरु अंबु महाराज वातेर इगे। ओर गिरे मोदटु रांदुर, मोदटु रांदिर ओरु, मोदटु रांदिर काबट्टी सुटी कीसेर सेलुरु। मम मोदटु लास्कन सरी लागता। उंदी महीना खच्चितंगा मम्मु रायताड़ जंगुबाईना भक्ति कींतोमे, खच्चितंगा मम मनंतोम, बारह महीना के जरा से चोकोट मनंतोमे। मिरट जरा जरा ये मोदल मतक तेरे उंदी महीना में मन, माकुनु अस्के मीकुन बतल तेरे जंगुबाईना चोकोट तेरे वाइट तेरे मीकुन करे मायर काबट्टी, उंडे वक्तलिरु, वेलेटिर मंतेर काबट्टी, ఉండే నాకు సీత అవకాశమును రెండు గోష్ఠి నన్న వేస్తికును బతాయి గల్తీ వాట్సి మనక బతాయి ఇక్కిసి మనక.